Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల ఫలితాలపై ఇప్పుడు జోరుగా చర్చ నడుస్తుంది. నిన్న విడుదలైన ఎగ్జిట్ పోల్స్ ఒకవైపున కూటమి, మరోవైపున ysrcpparty గెలుస్తుంది అంటూ హోరాతి హోరిగా, అంటే నువ్వా నేనా అనేటట్టుగా ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తరుణంలో ఇప్పుడు ప్రజానీకంలో ఒక కన్ఫ్యూజన్ ఏర్పడేటట్టుగా కూటమి ప్రకటనలు చేస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఒకటి గమనించాలి, గతానికి ఇప్పటికీ ఉన్న తేడా ఏంటంటే ఆసక్తికరమైన అంశాలు ఏవి ఉన్నా దాన్ని పూర్తిగా కప్పిపుస్తున్నారు. వాస్తవాలను వెలుగులోకి తెచ్చే ప్రయత్నం జరగకుండా అవాస్తవాలనే పూర్తిగా ప్రజల్లోకి తిప్పే కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో వాస్తవాలేంటి అవాస్తవాలేంటి తెలుసుకోవడం పూర్తిగా ప్రజలు ఇప్పుడు ఇక్కడ ఫెయిల్ అవుతున్నారు. మరీ ముఖ్యంగా andhra pradesh ఎగ్జిట్ పోల్స్పై ఇటీవల ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేయడం జరిగింది ఉండవెల్లి అరుణ్ కుమార్ గారు. సర్వసాధారణంగా ఉండవెల్లి అరుణ్ కుమార్ అంటేనే నోటి నుంచి వేగంగా వచ్చే మాటను ఎవరు అదుపు చేయలేరు. డైరెక్ట్గా తన మనసులోని మాటను పర్ఫెక్ట్గా నిక్కచ్చిగా బయట పెడుతుంటారు. ఎవరికి కొమ్ము గాయకుండా రాజకీయ రాజకీయ లెక్కలను కడిగి పారేయడంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారి తర్వాత ఎవరైనా. ఇక ఇక ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో భాగంగా పదేళ్లైనా andhra pradesh సమస్యలు ఇంకా అలాగే ఉన్నాయి అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ తన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం విడిపోయి పదేళ్లు గడుస్తున్నా ఎక్కడి ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులు అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఏపీలో ఎన్నికలు జరిగి ఫలితాలు వెలువడుతున్న సమయ సమయంలో కూడా సమస్యలు మాత్రం ఇంకా పరిష్కారం కావడం లేదన్నారు ఆయన. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలపై ఆయన స్పందిస్తూ పదేళ్లలో రెండు ప్రభుత్వాలను చూశామని, కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు తెచ్చుకోలేకపోవడంలో ప్రభుత్వం విఫలమైందంటూ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. chandrababu నాయుడు అయితేనేమి, jagan అయితేనేమి ప్రభుత్వం కేంద్రం వైపు గట్టిగా అడుగులు వేయలేకపోతున్నది అన్నది ఉండవల్లి పాయింట్. గతంలో chandrababu ధర్మ పోరాటం చేసిన, కేంద్రంపై గట్టిగా అరిచిన తాను ఏం సక్సెస్ కాలేకపోయారని, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం దగ్గర రావాల్సిన పర్ఫెక్ట్గా తెచ్చుకుంటున్నప్పటికీ ఇంకా విడిపోయిన విభజన సమస్యలను పరిష్కరించడంలో jagan ఫెయిల్ అయ్యారు అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పుకొచ్చారు. మరోవైపు తెలంగాణలో మాత్రం బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు మాట్లాడుకునే పరిస్థితే లేదన్నారు. ఇక andhra pradesh ఫలితాల గురించి ఆయన మాట్లాడుతూ ఒక ఆసక్తికరమైన కామెంట్ చేశారు ఉండవల్లి గారు. andhra pradesh లో మాత్రం అసెంబ్లీలో jagan chandrababuలో కేవలం ఒక్కరే అసెంబ్లీకి అడుగు పెడతారని, ఇక మరొకరైతే అడుగు పెట్టబోరు అంటూ కూడా ఉండవల్లి సంచలన కామెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu అంటే ఈ ఇద్దరిలో ఎవరో ఒక్కరే అసెంబ్లీలో అడుగు పెడతారు అని ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఇది ఏంటి, ఎంత ఇంట్రెస్టింగ్ పాయింట్. ఒకవేళ chandrababu నాయుడు అసెంబ్లీకి అడుగు పెడితే jagan అడుగు పెట్టరా అంటే jagan ఓడిపోతాడనా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వేదికగా అసెంబ్లీలోకి అడుగు పెడితే chandrababu గెలిచినా ఓడినా అసెంబ్లీలోకి వెళ్ళడా? ఏంటి ఈయన డబల్ మీనింగ్ ప్రశ్నకు సమాధానం దొరకక ఇప్పుడు అంతా కూడా ఆగమాగమవుతున్నారు. వాస్తవానికి ఉండవల్లి అరుణ్ కుమార్ ఒకటైతే క్లియర్గా చెప్పుకొచ్చారు.
chandrababu jagan గెలిచిన తర్వాత మళ్ళీ chandrababu అసెంబ్లీలో అడుగైతే పెట్టబోరు అన్నదే ఇక్కడ పాయింట్. ఇద్దరు ప్రతిపక్ష పాత్ర పోషించడంలో chandrababu ఫెయిల్ అవుతాడని, గతంలో కూడా ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఈసారి కూడా మళ్ళీ ఫెయిల్ అవుతాడంటూ కూడా ఉండవల్లి చెప్పుకొచ్చారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా chandrababu jagan ను ఫేస్ చేయలేడికా అని కూడా ఈ సందర్భంగా ఉండవల్లి చెప్పిన పాయింట్. ఇక ఈ ఎన్నికల్లో ఓడినవాడు సర్వనాశనం ఏమీ కాడని గుర్తు చేశారు ఉండవల్లి. గతంలో వాజ్పేయి, ఎన్టీఆర్ వంటి వారు కూడా ఓడిన తర్వాత గెలిచారన్నారు. రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదన్నారు. గెలిచేది ఎవరైనా అధికారం తమ వ్యక్తి అధికారం తమ వ్యక్తిగత కోసం కాకుండా జనం కోసం ఆలోచించాలన్నారు. ఇక్కడ andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పాయింట్లో చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మీ ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, నా అక్క చెల్లెమ్మలు అంటూ గెలిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి కాదు, పాదయాత్ర చేస్తున్న సమయంలో నుంచి కూడా ఆయన నా నా అంటే అడుగులు వేశారు. గెలిచిన తర్వాత కూడా ఎక్కడ jagan వెనకడుగు వేయలేదు. ప్రతి సందర్భంలోనూ ప్రతి అడుగులోనూ మహిళలకు పెద్దపీట వేస్తూ నా అక్క జమ్మల నా అక్క చెల్లెమ్మలే పెద్దపీట అంటూ కూడా వాళ్లకు అడుగులు వేస్తూ వచ్చారు. ఈసారి రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారని, ysrcpparty అధికారంలోకి వస్తుందని అన్ని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్న సందర్భంలో ఇంట్రెస్టింగ్గా ఉండవల్లి చేసిన ఈ వ్యాఖ్యలు కూడా మారాయి. ఏదేమైనా ఎవరెన్ని చెప్పినా అల్టిమేట్గా andhra pradesh కు రెండో ముఖ్యమంత్రిగా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం అయితేనేమి, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ పాలన వేగంగా ముందుకు తీసుకుపోవడం అయితేనేమి, వీటిలో ఘన విజయం సాధించక తప్పదు. రాబోయే కాలంలో గొప్ప స్థాయిలోనే jagan ప్రజానికంలో ప్రజల గుండెల్లో ఉంటారు అనడంలో సందేహం లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.